వీళ్ళంతా తండా పిల్లలు. గ్రామ పంచాయతీలో ప్రాథమిక ఉన్నత పాఠశాలకు వీళ్ళు తండాకెళ్ళి ఈ రా ఈ దారిలో వస్తున్నారు. ఏ క్లాస్ రా నువ్వు? ఒక్కొక్కరు ఒక్కొక్క ఎ- ఎవరెవరు ఏ క్లాస్ చదువుతారో చెప్పండి. ఏ క్లాస్ రా నువ్వు? సెకండ్ క్లాసా? ఆ, నువ్వు ఎయిత్ క్లాసా?
ఐదు.
Very good. రాండి.
నేను థర్డ్.
థర్డ్ క్లాసా? ఆ, నువ్వు సెకండ్ క్లాసా?
సెకండ్.
ఓకే, దగ్గరకు వచ్చి చెప్పాలి. ఆ, థర్డ్ క్లాసా?
థర్డ్. సెవెంత్.
సెవెంత్. ఏ క్లాసు? క్లా నువ్వు నువ్వు నువ్వురా
ఒకటి. ఫస్ట్. ఫస్ట్.
నైన్త్.
నువ్వు ఏ ఇట్రా ఇట్రా హే ఇట్రా పో. ఆ, వీడే లీడర్ ఈ గ్యాంగ్కి మొత్తం వీడే లీడరు.
నైన్త్ అన్నా. ఓ మనమేనా?
ఆ, ఆ, చెప్పు. ఆ, అరే ఇక్కడ రారా ఒక్కసారి ఇట్రా.
First class.
ఆ, ను- ఆ, ఇక్కడ.
ఎస్ అన్న.
అరే తండకెళ్ళి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందిరా ఊరు వరకు నడుచుకుంటూ వెళ్ళిపోతారు?
త్రీ ఉంటుంది.
త్రీ కిలోమీటర్సా? త్రీ కిలో త్రీ కిలోమీటర్స్ పోయి ఊర్లో గ్రామ పంచాయతీ దగ్గర ఆ గ్రామంలో పోయి చదువుకుంటారా?
అవును.
ఆహా. మీ స్కూ అక్కడ స్కూల్లో పిల్లలు స్ట్రెంత్ ఇంతేనా? ఇంతే మంది ఉన్నారా? ఎంతమంది ఉంటారు?
ఎస్, అంతే ఉన్నారు.
ఎంతమంది ఉంటారు?
ఉంటారు
మీ తండాకెళ్ళి ఎంతమంది వస్తారు మొత్తం టోటల్గా?
total one two three four పదిహేను.
ఒక టెన్ మెంబర్స్ ఉంటారా?
Eight nine ten eleven లెవెల్ వస్తారు.
nine members ఉంటారా? లెవెల్ వస్తారా రోజా?
పొద్దు చౌదరి పొద్దు.
ఉదయం నడుచుకుంటూ వస్తారు, సాయంత్రం నడుచుకుంటూ పోతారా?
ఇప్పుడు నుంచి ఆటో పెట్టినారు.
ఆ?
ఆటో.
ఆటో వస్తుందా?
అవును.
ఆటో వచ్చి దించి ఇప్పుడు ఆటో రాలే మరి?
ఈరోజు రాలే.
ఈరోజు రాలేదా?
అవును.
Very good, okay.
సరే బాయ్.
తరలిరాదతనే వసంతం తన దరికి రాని వనాల కోసం.